హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. భక్తి అంటే ఏమిటో తెలుసా? తెల్లవారుజామున 4 నుండి 4:30 వరకు మేలుకోవడం, మంచం నుండి నిద్ర మేలుకున్న తర్వాత 3 సార్లు శ్రీహరి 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 అని చెప్పడం, భూమిని తాకడం మరియు నమస్కారం చేయడం, ఉదయం 5 గంటలకు ముందే స్నానం పూర్తి చేయడం, సూర్యోదయానికి ముందు ప్రతిరోజు పూజను పూర్తి చేయడం, పూజ చేసేటప్పుడు ధోతి లేదా పంచ అంటారు, దాన్ని ధరించడం, 24 గంటలు మంచి ప్రవర్తనను కొనసాగించడం, పడుకునేటప్పుడు 11 సార్లు శివనామం చెప్పడం, మన కష్టాలు ఏమైనా దేవునిపై విశ్వాసం కలిగి ఉండటం, ఇతరులకు బోధించే ముందు ముందుగా మనం అనుసరించాలి, మర్యాదగా మాట్లాడటం, సాంప్రదాయ దుస్తులను ధరించి ఆలయాన్ని సందర్శించడం, చొక్కా లేకుండా ధోతి ధరించి శివాభిషేకం చేయడం, అంటే శివలింగానికి అభిషేకం చేయడం, టీవీ చూడకుండా మరియు ప్రశాంతంగా అల్పాహారం భోజనం తీసుకోవడం, సొంత భార్యను ప్రేమించడం, మిగతా ఆడవారిలో అమ్మవారిని చూడటం, తల్లిదండ్రులను గౌరవించడం మరియు వారిని జాగ్రత్తగా చూసుకోవడం, క్రమం తప్పకుండా ధర్మ సాధన చేయడం, అలాగే ధర్మాన్ని రక్షించడం, పేదవారికి సహాయం చేయడం, ఇతరులను బాధించకుండా ఉండటం, ఇతరులను మోసం చేయకుండా ఉండటం. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు